Audio Jungle.
మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకునేవారు రాష్ట్రాన్ని బాగు చేసే వారికి ఓటు వేయాలని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుపడాలంటే మీ ఓటు హక్కుతోనే సాధ్యమని తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం ఆయన అమరావతిలో మీడియాతోని మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఎన్నో పరిశ్రమలు తీసుకువచ్చారని, రాష్ట్రానికి అద్భుతాలు చేసి చూపించారని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ లో ఉద్యోగాలు లేక యువత ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, వలస వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వాల్లో, వైసీపీ తెలుగుదేశం ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వం జీవనోపాధులను ఎక్కువగా సృష్టించింది? ఏ ప్రభుత్వం పరిశ్రమలు ఎక్కువగా తెచ్చింది? ఏ ప్రభుత్వం ఉద్యోగాలను సృష్టించింది? ఏ ప్రభుత్వం వ్యాపార అవకాశాలను సృష్టించింది? ఏ ప్రభుత్వం ఉద్యోగాలకి అనువైన, వ్యాపారాలకి అనువైన ఎకోసిస్టమ్, అనువైన వాతావరణాన్ని ఏ ప్రభుత్వం సృష్టించింది? తెలుగుదేశం ప్రభుత్వం సృష్టించిన గత ఐదేళ్లలో కుంటుతూ నడుస్తూ ఉండే ఈ యొక్క ప్రభుత్వం సృష్టించిన దాన్ని నేను మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాను. సో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన కొత్త పరిశ్రమ ఏవి? దేనికన్నా ఇండికేటర్ ముఖ్యం. మేము చాలా బాగా చేసామంటే, నేను చాలా బాగా చదువుకున్నా అంటే నీకు వచ్చిన మార్కులు, నీకు వచ్చిన గ్రేడ్లు. అదేవిధంగా నేను ఈ రాష్ట్రంలో ఉద్యోగాలను తెచ్చానంటే ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఏ ప్రభుత్వం పరిశ్రమలు ఎక్కువ తెచ్చింది, ఎప్పుడు వచ్చాయి, ఎలాంటి పరిశ్రమలు వచ్చాయి. సో రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రతి పట్టణంలో పరిశ్రమలు తెచ్చిన ఈ పార్టీ ఏది? అదేవిధంగా ఎక్కువ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ పెట్టుబడులు. మన ఇప్పుడు ఒక పరిశ్రమ పెట్టాలి, ఉద్యోగాలు కావాలంటే పరిశ్రమ కావాలి, పరిశ్రమ కావాలంటే పెట్టుబడులు కావాలి. విదేశాల నుంచి ఎవరి ప్రభుత్వంలో ఎక్కువ విదేశీ పెట్టుబడులు వచ్చాయి? సో కాలేజ్ చదువు ముగించి మీరు ఓటైపోతున్న ఈ సమయంలో ఈ క్వశ్చన్లన్నీ మీరు వేసుకోవాలి. ఇప్పుడే జీవితంలోకి ప్రవేశిస్తున్న వాళ్ళు ఈ యువ ఓటర్లు, రాష్ట్రం మీద ఎంతో ప్రేమన్న వాళ్ళు. మీకు నేనేదో చెప్పి మభ్యపెట్టి మీకేదో అబద్ధాలు చెప్ప చెప్పదలిచే ఉద్దేశం కానే కాదు నాకు. I just want to say some facts. మీకు కొన్ని ఫ్యాక్ట్స్ మాత్రమే చెప్పబోతున్నాను. మీరు ఈ ఫ్యాక్ట్స్ చూసి అసెస్ చేసుకొని ఎవరికి ఓటేస్తారో చూసుకోండి. కొన్ని నిజాలు మాత్రమే చెప్తాను నేను. టూ థౌజండ్ ఫోర్టీన్లో మీ అందరికప్పుడు ఈ యువ ఓటర్లకి బహుశా around thirteen fourteen fifteen years ఏజ్లో ఉంటారు. అంటే eighth class, ninth class, tenth class ఉంటారు మీరు. ఆ రోజు ఉన్న పరిస్థితి ఏంటంటే, చదువుకున్న యువత పెద్ద ఎత్తున ఉన్న మన ఆంధ్రదేశంలో దానికి తగిన ఉద్యోగాలు లేవు. హైదరాబాద్ పోవాలి, చెన్నై పోవాలి, బెంగళూరు పోవాలి, ఇంకా కన్నా నార్త్ పక్క పోవాలి. అంటే మన రాష్ట్రంలో ఉంటూ ఉద్యోగ అవకాశాలు లేవు. మరి ఎక్కడికి వెళ్ళాలి? బయట వారు ఇక్కడికి వచ్చి పరిశ్రమలు పెట్టేంత స్థాయికి మనం అప్పుడు ఉన్నామా? లేవు. టూ థౌజండ్ ఫోర్టీన్ విభజన నాటికి మనకు రాజధాని లేదు, సచివాలయం లేదు, అసెంబ్లీ లేదు, హైకోర్టు లేదు. కనీసం చెప్పుకోవడానికి ఓ మాదిరి పట్టణం వైజాగ్ ఒకటే ఉండేది మనకు, ఇంకేది లేదు. ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద పట్టణం ఏదంటే అప్పట్లో వైజాగ్, కొంతవరకు విజయవాడ, ఈ రెండు పట్టణాలే ఉండేది. మిగతావన్నీ మున్సిపాలిటీలకి ఎక్కువ, కార్పొరేషన్లు తక్కువ, లేకపోతే ఓ మాదిరి కార్పొరేషన్లుగా ఉండేవి. సో ఏమి చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు మన దగ్గర అప్పుడు పెట్టుబడి పెట్టారు? ఆ ఐదు సంవత్సరాలు ఎంత పెట్టుబడులు వచ్చాయి నేను చెప్తాను. మరి ఎందుకు పెట్టుబడి పెట్టారు? అప్పటిదాకా ఉన్న పరిశ్రమలు చూద్దామంటే ఇందాక నేను అన్నట్టు వైజాగ్ చుట్టుపక్కల ఉన్న కొన్ని పబ్లిక్ సెక్టార్ పరిశ్రమలు, port, steel plant, etcetera, pharma దాని పరిశ్రమలు, రాయలసీమలో ఈ దాని కాల్షియం మైన్స్ దగ్గర ఉండే కొన్ని సిమెంట్ పరిశ్రమలు, కొన్ని రీటైల్ సంస్థలు. అప్పుడు అప్పటిదాకా కొత్తగా ఏర్పడిన సెజ్లో శ్రీ సిటీ సెజ్ అని సచివాలయం దగ్గర ఉంది, దాంట్లో ఉన్న కొన్ని కొత్తగా వచ్చిన పరిశ్రమలు. ఇంతే మన దగ్గర ఉండే, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిశ్రమలు. మరి ఇది ఈ ముఖ చిత్రంతో ఉండే దీంట్లో కోటిన్నరకు పైగా కుటుంబాలు ఉండే ఆంధ్రప్రదేశ్లో దాదాపు లక్షల మంది ఇంజనీర్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, గ్రాడ్యుయేట్లు ప్రతి సంవత్సరం బయటికి వచ్చే వాళ్ళ వాళ్ళకి ఐదు సంవత్సరాల పాటు ఐదు లక్షల ఉద్యోగాలను తెలుగుదేశం ప్రభుత్వం ఎలా కల్పించగలిగింది? అసలు వచ్చిన పరిశ్రమలు ఏవి? ఇక్కడే నాది ఆ పార్టీ కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తాను, తెలుగుదేశం పార్టీ అద్భుతాలు చేసి చూపించింది అని. సో అద్భుతాలు చేసి చూపించింది అంటే దానికి కొన్ని ఇండికేటర్స్ కావాలి. ఉట్టిగా నేను చెప్తే సరిపోదు కదా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వచ్చిన పరిశ్రమలు హైదరాబాద్ మినహా, హైదరాబాద్ లేకుండా మిగిలిన ప్రాంతాల్లో అరవై ఏళ్లలో కూడా అన్ని పరిశ్రమలు రాలేదు. మన స్వాతంత్రం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి. రాజుని బట్టి రాజ్యం, రౌతుని బట్టి గుర్రం అంటారు. ఎవరు గుర్రం ఎంత గుర్రం అందరికీ ఒకటే, కానీ ఆ పైన ఉండేవాడు ఎంత ఏమంటారు, ఎంత చాకచక్యంగా గుర్రం తోలుతాడో రాష్ట్రం కూడా అంత చాకచక్యంగానే పరిపాలించబట్టే ముందుకు పోతుంది. ప్రభుత్వాన్ని నడిపించే ముఖ్యమంత్రి ఎంత బాగా పనిచేస్తే, రాజుని బట్టే రాజ్యం ఎంత బాగా పనిచేస్తే, తన రాష్ట్రాన్ని తనకున్న వనరుల్ని ఉపయోగించుకుని రాష్ట్రాన్ని మార్కెట్ చేసుకునే తీరుని బట్టి, రాష్ట్రంలో పరిశ్రమ ఏర్పాట్లో మనం కల్పించే సౌలభ్యాన్ని బట్టి బయట వారు మన మందిని పరిశ్రమలు పెడతారు. సో ఇవంతా చెప్పిన తర్వాత అసలు ఏమొచ్చాయి సార్ పరిశ్రమలు? ఊరికే మాట్లాడి పరిశ్రమలు వచ్చాయా అంటే వచ్చాయి. ఖచ్చితంగా కనీసం వంద పెద్ద పరిశ్రమలు వచ్చాయి. ఒక కనీసం అన్ని వంద నేను ఇప్పుడు చెప్పి మేము బోరు కొట్టించాను, కానీ ఒక పది పన్నెండు చెప్తాను, మీకే అర్థమవుతుంది. యువ ఓటర్లకి మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వచ్చిన పరిశ్రమలు ఏవి?
మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక కార్ల పరిశ్రమ ఒక కార్ల పరిశ్రమ తన యూనిట్ని ఇక్కడ పెట్టింది. ఇన్ని సంవత్సరాల్లో తమిళనాడులో వచ్చాయి, కర్ణాటకలో వచ్చాయి, ఎక్కడెక్కడ వచ్చాయి, కానీ మహారాష్ట్రలో వచ్చాయి, యూపీలో వచ్చాయి. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఒక్క కార్ల పరిశ్రమ రాలేదు. చంద్రబాబు నాయుడు ఫోటాన్ కార్లని మలేషియా కార్ల కోసం ప్రయత్నం చేసి మా మాట వాస్తవమే, కానీ అది అప్పట్లో టూ థౌజండ్ త్రీ ఫోర్లో ఎందుకో పూర్తిగా అది కాలేదు. అందులో గవర్నమెంట్ పోయింది. బొత్స బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు వాళ్ళు కంపెనీలు పెట్టారు, వాళ్ళు డబ్బులు తినేశారు. అవంతా వేరే విషయం. అప్పటికి మీ అప్పటికి పాపం యువకులు పుట్టి కూడా ఉండరేమో. ఇదంతా పాత కాంగ్రెస్ యొక్క ఇది. ఆ కాంగ్రెస్ బొత్స గారే ఇప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్నాడు. డబ్బులు పోనా ఏం చేద్దామన్నాడు ఆయన. ఓకే, అది పాత. ఇది కొత్తది ఇంకొస్తే అనంతపూర్లో కియా కార్లు, ఈ రోజు మన రోడ్ల మీద రై రై అని పోతుండే కియా కార్లు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. భారతదేశంలో ప్రతి ప్రతి రాష్ట్రం ఆ కార్ల పరిశ్రమ కోసం పోటీ పడింది. కానీ కొత్త రాష్ట్రమైన, ఇందాక నేను చెప్పినట్టు హైకోర్టు లేదు, అసెంబ్లీ లేదు, రాజధాని లేదు, ఏమీ లేదు. అయినా కూడా మనల్ని నమ్మి, రాజుని నమ్మి, రాజు దగ్గర ఉండే సైన్యాన్ని నమ్మి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మి అనంతపూర్లో కియా పరిశ్రమ సౌత్ కొరియా నుంచి తమ కార్ల యూనిట్ని అక్కడ పెట్టింది. That was the starting of the great journey, a great journey that started.